ekadasi రోజున శ్రీ మహావిష్ణువుని పూజించటం వలన సకల పాపాలు తొలగిపోయి మోక్షం కలుగుతుంది అంటారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనకు ప్రతి సంవత్సరంలో మొత్తము 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి మాసంలో శుక్లపక్షంలో ఒక ekadasi, కృష్ణపక్షంలో ఒక ekadasi, ఇలా 2 ఏకాదశులు వస్తాయి. ఆ విధంగా సంవత్సరంలో మొత్తము 24 ఏకాదశులు వస్తాయి. అయితే మనకు ప్రతి సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అంటాము. ఎంతో విశేషమైనదండి. దీనినే శయన ekadasi అని, హరివాసరమని, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఈ తొలి ఏకాదశిన నిద్రలోకి వెళ్ళి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ekadasi రోజున స్వామివారు తిరిగి మేల్కొంటారు. అందుకే దీనిని శయన ekadasi అంటారు. అయితే ఈ 2025 సంవత్సరంలో తొలి ఏకాదశి జూలై 6వ తేదీ ఆదివారం రోజు వచ్చిందండి. ekadasi తిథి ప్రారంభము జూలై 5 శనివారం రాత్రి 6:59 నుండి జూలై 6 ఆదివారం రాత్రి 9:15 వరకు ఉంటుంది. ఏకాదశిని వ్రతంలాగా ఆచరించేవారు 3 రోజులు చెయ్యాలి. ముందు రోజు దశమి, ekadasi, ద్వాదశి ఈ 3 రోజులు కూడా వ్రతంలాగా ఆచరించాలండి. వ్రతంలాగా చెయ్యాలి అనుకునేవారు దశమి రోజు నుండే, అంటే శనివారం రోజు సాయంత్రం నుండి ఉపవాసం ప్రారంభించి ekadasi రోజు మొత్తము కూడా ఉపవాసం ఉండి మూడో రోజైన ద్వాదశి రోజు కూడా ఉదయము పూజ పూర్తి చేసుకొని ఉపవాస విరమణ చేయాలి. వ్రతంలా కాకుండా నార్మల్గా పూజ చేసుకోవాలి అనుకున్న వారు ekadasi రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూజా మందిరంలో స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. ekadasi రోజు చేసే ఉపవాసము విశేషమైన ఫలితాలను ఇస్తుందండి. అందుకే చాలామంది ekadasi రోజు ఉపవాసం చేస్తారు. ekadasi రోజున శ్రీ మహావిష్ణువుని పూజించటం వలన సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది అంటారు. అలాగే అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయి. అయితే ekadasi రోజున స్వామివారికి పూజ ఏ విధంగా చేయాలి, ఉపవాసం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, వీటన్నిటి గురించి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.